పుష్ప 2 ట్రైలర్ చూసి తన కొడుకుపై ఎన్నో ప్రశంసలు కురిపించారు అల్లు అరవింద్ గారు. పాన్ ఇండియా స్థాయిలో భారీ అంచనాల మధ్య రూపొందుతున్న చిత్రం పుష్ప 2. ఇక ట్రైలర్ ఇటీవలే విడుదలై ప్రపంచవ్యాప్తంగా అభిమానుల్ని ఆకట్టుకుంటుంది. పుష్ప 1 ఇచ్చిన ప్రభావం కారణంగా ఈ సినిమాపై అంచనాలు దూసుకెళ్తున్న వేళ ట్రైలర్లో చూపించిన విజువల్స్, అల్లు అర్జున్ శైలి, క్యారెక్టర్ డెప్త్ అన్ని ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేశాయి. ఈ ట్రైలర్ చూసిన తర్వాత అల్లు అర్జున్ తండ్రి, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తన ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఒక ఉద్వేగభరిత వ్యాఖ్య చేశారు. పుష్ప 2 ట్రైలర్ చూస్తే, నా బిడ్డను చూస్తే చాలా గర్వంగా ఉంది, ఇక వాణ్ణి ఆపేది ఎవరూ లేరు అంటూ అల్లు అర్జున్పై ఎంతగానో ప్రశంసలు కురిపించారు. ఇక అల్లు అర్జున్ ఎంత పెద్ద నటుడిగా ఎదిగాడో ఈ సినిమా ద్వారా మరోసారి సాక్ష్యమవుతుంది. అతని కష్టపడి పనిచేసే తత్వం, నటనలో ఉన్న నిబద్ధత, ఆ ప్రదర్శనతో ప్రేక్షకుల మనసును గెలుచుకునే ప్రతిభ వర్ణనాతీతం అంటూ అతను తన పాత్రను ఎంత తీవ్రంగా అర్థం చేసుకుంటాడో అది తెరపై స్పష్టంగా కనిపిస్తుందని చెప్పుకొచ్చారు. ఇక అల్లు అరవింద్ గారు ఈ ప్రశంసలతో పాటు సుకుమార్ దర్శకత్వాన్ని కూడా ప్రశంసించారు. సుకుమార్ పుష్ప 2ను ఒక అంతర్జాతీయ స్థాయి సినిమాగా తీర్చిదిద్దడంలో విశేష కృషి చేశాడు. అల్లు అర్జున్తో పాటు మొత్తం టీం యొక్క ప్రయత్నాలు అందరికీ స్ఫూర్తిదాయకమని ఆయన అన్నారు. ఈ వ్యాఖ్యలు అభిమానుల్లో మరింత ఉత్సాహం నింపాయి. అల్లు అరవింద్ మాటలు పుష్ప 2పై ఉన్న హైప్ను మరింత పెంచాయి. పుష్ప 2 the rule 2024లో విడుదలకు సిద్ధమవుతుందని, ఈ చిత్రం భారీ విజయం సాధించి పాన్ ఇండియా కంటే ముందుగా వెళ్లి ప్రపంచవ్యాప్తంగా తెలుగు సినిమా ఖ్యాతిని పెంచుతుందని అభిమానులు నమ్ముతున్నారు.